హాయ్ అండి. ఈరోజు పెడనలో చాలా ఫేమస్ అయిన కాలంకారి గురించి తెలుసుకోవడానికి మనం వెళ్తున్నామండి. హేమలత కాలంకారి ఫ్యాబ్రిక్స్ అండి. ఇక్కడ కాలంకారి క్లాత్ పైన డిజైన్స్ అవి అన్నీ కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఆ డిజైన్స్ అన్నీ కూడా ఎలా వేస్తారో స్టెప్ బై స్టెప్ అండి, ప్రాసెస్ అంతా వివరిస్తా.
ఇది కరక్కాయ అండి.
ఇదండి
కరక్కాయ కాయలు ఉంటాయి కదా, దాన్ని గ్రైండింగ్ చేస్తే పౌడర్ అవుద్ది. ఆ పౌడర్ని ఇలా
పౌడర్ అవుద్ది. ఆ పౌడర్ని నానబెడతారు ఫస్ట్.
ఇలా నానబెడతాం.
ఓకే.
నానబెట్టింది తెచ్చి ఫిల్టర్ చేస్తాం, వడగొట్టేస్తాం.
ఫిల్టర్ చేసి ఓకే
ఆ వడగొట్టిన వచ్చిన జ్యూస్తో ఆ కరక్కాయ దానికి అప్లై చేస్తాం క్లాత్కి.
క్లాత్కి ఇప్పుడు అప్లై చేస్తారు.
అవును, చాలు.
ఇది అప్లై చేసి ఎంతసేపు ఉంచుతారండి లోపల దీన్ని?
One hour.
ఒక గంట సేపు దాకా దీంట్లో నానబెడతారు.
అవును.
ఇప్పుడు ఈ కరక్కాయ వలన యూజ్ ఏంటండి మనకి ఈ గుడ్డకి?
కరక్కాయ లైఫ్ అండి, కలర్ పట్టుకోండి.
లైఫ్, కలర్ అనేది పట్టుండుద్ది, అంటే పోకుండా.
అది అది
ఓకే, కరక్కాయ వలన మనకి యూజ్
కరక్కాయ పెడితేనే క్లాత్కి ఈ న్యాచురల్ కలర్స్ దానికి ఫిక్స్ అవుద్ది.
ఉంటుంది, ఫిక్స్ అవుతుంది. దీని తర్వాత మనకి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటండి?
ఇదే ఇది డ్రై
నానబెట్టిన దాన్ని తీసేసి బాగా పిండి ఇక్కడ పెడతారండి. న్యాచురల్ బ్లీచ్ అయిన తర్వాత ఇప్పుడు సెకండ్ స్టేజ్లో దీన్ని ఆరబెడతారు.
న్యాచురల్ బ్లీచ్.
ఇప్పుడు
దాన్ని ఉన్న స్టార్చ్ రిమూవ్ చేస్తారు న్యాచురల్ బ్లీచ్.
ఓకే, చెరువు దగ్గర
చెరువుల దగ్గర, ఇక్కడ ఇక్కడెక్కడ పనికిరాదు, చెరువు ఉండాలి దానికి.
చెరువు ఉండాలి. ఇప్పుడు ఇది పిండిన తర్వాత దీన్ని ఆరేస్తారండి.
ఆరు తీసి మళ్ళీ అందులో పడేద్దాం మళ్ళీ
ఇక దాంట్లో తర్వాత పిండిన తర్వాత ఇప్పుడు దీన్ని ఆరేస్తారండి. ఇక్కడ ఈ స్టేజ్ అయితే ఇది ఆరేయడం.
అది కూడా కరక్కాయ గుడ్డ ఆరిన తర్వాత ఫస్ట్ ఈ background design
background design కరెక్ట్ గుడ్డ ఇప్పుడు ఆరేసింది ఎండిన తర్వాత. ఓకే,
రెడ్ అయితే రెడ్ వేస్తాం, డిజైన్ బట్టి. బ్లాక్ అయితే బ్లాక్ వేస్తాం.
ఇది బ్లాక్ అయితే బ్లాక్. ఈ డిజైన్లో వాడేది ఏమి వాడతారండి ఈ డిజైన్స్లో? అంటే దే చెక్క, టేకు, టేకు నా కలరు.
చెక్క, టేకు, ఖాళీల్లో ఫిల్లింగ్.
ఇక్కడ ఉన్న ఖాళీల్లో ఇక్కడ ఫిల్లింగ్స్ వస్తాయండి.
అది
ఇదంతా కూడా ఫిల్లింగ్స్. ఇక్కడ
అది అటు చూడండి, అట్నే కనపడదు.
ఇక్కడ వేసేది ఏంటిదండి మధ్యలో fillings,
Outline first వేసింది గద్దు బ్యాక్గ్రౌండ్.
outline fillings. Okay, బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు నెక్స్ట్
చేశాక కెనాల్ వాష్
కెనాల్ వాష్ అంటే కాలువలో ఒకసారి మనం కడుగుతారు గుడ్డని. ఆ క్లాత్ని వచ్చేసి అండి, ప్రింట్ అయిన క్లాత్ని ఈ కాలువలోకి తీసుకొచ్చేసి ఇక్కడ ఈ గుడ్డను అనేది బాగా గుంజి బాగా నీట్గా కడుగుతారండి. ఈ కలర్ ఉంది చూసారు, అది పోదండి. అసలు చాలా న్యాచురల్ కలర్స్ అనేవి దీంట్లో యూజ్ చేస్తారు. చూశారు కదా ఎన్ని వచ్చినాయో ఇక్కడ క్లాత్స్ అనేవి. అవన్నీ కూడా బాగా గుంజేసి ఈ పక్కన వచ్చేసండి ఒక ఖాళీ స్థలం ఉంది, నేను మీకు చూపిస్తానండి. నీళ్ళల్లో గుంజిన క్లాత్స్ అండి, అవి ఇక్కడ తీసుకొచ్చి ఆరబెడతారండి ఈ ఖాళీ స్థలంలో. చూశారు కదా, ఈ మొత్తం కూడా ఇక్కడ బాగా కూడా ఎండకి ఆరబెడతారండి. ఇవి సుమారుగా వచ్చేసి ఒక గంట రెండు గంటలు మ్యాక్సిమం అయితే ఎండ బాగా ఉంటే ఆరిపోతాయండి. దీని తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి ఆయన మాటల్లో. కలర్ అంతా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటండి?
బాయిలింగ్
అక్కడికి వెళ్తాం బాయిలింగ్లోకి. ఒకసారి బాయిలింగ్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ చేసేదంతా కూడా బాయిలింగ్.
బాయిలింగ్
ఎండబెట్టిన క్లాత్స్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ బాయిలింగ్ చేస్తారండి. ఈ బాయిలింగ్ అనేది ఎంతసేపు చేస్తారండి? cloth వన్ అవర్ అంటే ఒక్కొక్క
one one hour అండి. ఒక ఎయిటీ మీటర్ పడుతుంది. ఎనిమిది తాళ్ళు వేస్తాం.
ఎనిమిది తాళ్ళు అంటే అర్థం ఏంటండి?
ఎనిమిది తాళ్ళు ఒక ఒక పది మీటర్లు ఉంటుంది ముక్క ఒకటి.
ఓకే ఓకే
అట్లాంటి ఎనిమిది ఎనిమిది మొక్కలు వేస్తాం, అంటే ఎనభై మీటర్లు.
ఓకే. అలా ఎంతసేపు అండి?
వన్ అవర్
వన్ అవర్, ఒక గంట సేపు మాత్రం ఇలా ఉడికిస్తారు.
ఉడకాలి,
ఈ ఉడకడం వలన యూజ్ ఏంటండి?
కలర్ ఫిక్స్ అవుద్ది.
కలర్ అనేది ఇక ఫిక్స్ పోదు ఇక.
అది మనం వేసే కలరు అది లాక్కుంటుంది ఆ గంటకి.
ఓకే,
స్టార్టింగ్లో వేడి తక్కువ ఉంటుంది, ఆ గంట అయిన కొంది బాగా హీట్ వచ్చి ఆ కలర్ అంతా అంతే.
ఇక ఫిక్స్ అయిపోద్ది, ఇక పోదు ఇది.
అబ్బే ఇక గుడ్డ సరిగాల్సిందే.
దానివల్ల ఉపయోగం ఇది మాట, ఉడికించడం వల్ల. ఓకే,
ఇందులో బాయిలింగ్లో మూడు రకాలు ఉంటాయండి.
చెప్పండి.
అల్జరీన్ వేస్తే రెడ్ వస్తుందండి, అనార్ వేస్తే కాకి షేడ్ వస్తుంది, అనారు అల్జరీన్ మిక్స్ చేస్తే రస్ట్ కలర్ వస్తుంది.
రస్ట్ కలర్ అంటే ఇటుకురాయి కలర్ అన్నారు, అదేనా?
అదే అంతే.
ఓకే. బాయిలింగ్ అవ్వంగానే ఇలా మడత పెట్టి ఇలా కొడతారండి. బాయిలింగ్ అయిన క్లాత్ని తీసుకొచ్చి
ఉతికారు, ఉతికాక ఇక్కడ ఆరబెడుతున్నారు. బాగా వాష్ చేసి ఇక్కడ డ్రై డ్రై చేయాలి.
ఇదంతా కూడా బాయిలింగ్ అయిన క్లాత్ని ఇక్కడ తీసుకొచ్చేసి ఇక ఆరబెడతారు.
ఆరబెడతాం.
ఇది ఎన్ని రోజులు ఆరబెడతారండి ఈ క్లాత్ని?
ఇది వెంట వెంటనే ఆరిపోతా ఉంటాయి, ఎండ ఉంటే గంటలో ఆరిపోతాయి.
ఒకవేళ ఎండ లేకపోతే కాస్త టైం అయితే తీసుకుంటారు.
అది అది
ఇదిగోండి, ఇదంతా కూడా బాయిలింగ్ అయిన క్లాత్ అండి. ఇది ఇక్కడ తీసుకొచ్చి ఎండబెట్టేశారు. ఇలా ఇక అయితే ఇది మహా అయితే గంట రెండు గంటలు అయిపోగానే దీన్ని తీసేస్తారు.
దీన్ని శుభ్రంగా ఫోల్డ్ చేసేసి దీనికి సెకండ్ ప్రింట్ ఏం కలర్ వేయాలని దానికి స్టిక్కర్ వేసుకుంటాం. అది సెకండ్ ప్రింట్ వేస్తాం.
అప్పుడు సెకండ్ ప్రింట్ చూద్దామండి. ఇదంతా
డిజైన్ బట్టి కలర్స్ మారుతూ ఉంటే ఏ కలర్ వేస్తే ఆ కలర్ దాన్ని మ్యాచ్ అయ్యేది వేస్తాం.
ఇదంతా కూడా సెకండ్ ప్రింట్, ఆరబెట్టిన తర్వాత వచ్చే క్లాత్కి.
మొత్తం అన్నీ కూడా న్యాచురల్ కలర్స్తో ఇక్కడ సెకండ్ ప్రింట్కి అయితే ఇక్కడ క్లాత్ వచ్చిందండి. చూసారు కదా ఎంత ముద్రలాగా వేస్తున్నారో ఇక్కడ చెక్కతో అండి. న్యాచురల్ కలర్స్ అండి, చాలా అద్భుతంగా కూడా ఉంది ఇక్కడ ప్రింటింగ్ వేయడం అనేది. సెకండ్ ప్రింటింగ్ అండి, చాలా బాగా కూడా ఇక్కడ అచ్చు వేస్తున్నారు. న్యాచురల్ కలర్స్ అండి, చాలా బాగుందండి. చాలా మన్నికమైన క్లాత్ అండి.
ఈ ఫిల్లింగ్ వేసేది కవర్ చేయండి. అది ఇక్కడ వైట్గా ఉంది కదా, ఇప్పుడు టప్పి వేసిన తర్వాత కలర్ అది ఫిలప్ అవుద్ది.
అంటే ఇక్కడ ఈ కలర్ ఫిలప్ అవుద్ది మాట.
ఎల్లో పడుద్ది అక్కడ వచ్చి అది.
ఓకే, ఇప్పుడు వేస్తున్నారు కదండి ఆవిడ.
అది
ఓకే, ఇక్కడ ఫిల్అప్ అవుతుందండి. ఎల్లో పడుతుంది సార్. కలర్ వచ్చేసి బ్లూ అండి. కలర్ కూడా చాలా పర్ఫెక్ట్గా కూడా వేస్తున్నారండి. ఈ పనిలో చాలా అనుభవం కావాలి. ప్రింట్ అయిన తర్వాత వీటిని ఇక్కడ ఆరబెట్టేస్తాం.
ఆరబెడతాం.
ఇప్పుడు ఇలా ఎన్ని రోజులు ఆరబెడతారండి? ఇది కూడా ఇక ఆరగానే ఇది తీసేస్తారు, పెద్ద టైం అయితే ఉండదు.
వెంట వెంటనే ఆరగానే తీసేస్తామే. కాకపోతే ఇవన్నీ మళ్ళీ ఒక రోజు ఎండలో వేసుకుంటాం.
మళ్ళీ ఒకరోజు ఎండలో.
వాషింగ్కి వాషింగ్కి వెళ్ళేటప్పుడు
ఓకే,
వెళ్తాయనగా ఈ రోజు ఎండలో వేసి అప్పుడు వాషింగ్ పంపు.
ఎండలో వేసి ఇక ఓకే. ఇప్పుడు అది సెకండ్ ప్రింట్ ఇప్పుడు ఆరబేసాను చూసారా, దాన్ని డ్రై చేసిన తర్వాత మళ్ళీ కాలువలో నీళ్ళలో
ప్రింట్ వేసిన తర్వాత ఒక రోజు ఎండ పెడతాం మొత్తం అన్నీ.
ఇక ఎండబెట్టేసుకుని లాస్ట్ ఇక ఫైనల్ స్టెప్ వచ్చేసి ఇక్కడ
అలా ఉంటాయి వేసినవి అన్నీ.
వేసినవి అన్నీ అలా ఉంటాయి.
దాన్ని ఒకరోజు ఎండలో పెట్టేస్తాం మొత్తం.
ఓకే,
అప్పుడు కెనాల్ వాష్
ఎండలో పెట్టిన తర్వాత కాలువలో నీళ్ళతో ఇక కడిగేస్తారు.
జలతీత.
ఓకే,
ఇక ఇది అయిన తర్వాత ఫోల్డింగ్ రెడీ.
ఇక అయిపోయిన తర్వాత ఫైనల్గా ఫోల్డ్ చేస్తారు.
ఫోల్డింగ్ అంతే.
ఆ ఫోల్డింగ్ అయింది ఎలా ఉంటుందండి ఫైనల్ది ఒకసారి చూపించండి. ఫైనల్గా వచ్చిన క్లాత్ అండి ఇది. అన్ని ప్రాసెస్లు కంప్లీట్ అయిపోయి వచ్చిన క్లాత్ అనేది ఇలా ఉంటుంది ఫైనల్గా, Ready for.
అది ready for pack.
అలానే ఈ క్లాత్ని మీరు ఎక్కడెక్కడికి ఇంపోర్ట్ చేస్తారండి? ఇది ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్
అంతా చెన్నై అండి ఎక్కువ. చెన్నై, బెంగళూరు, బాంబే, బాంబే, ఢిల్లీ.
చెన్నైకి ఎక్కువగా పంపిస్తారు, బెంగళూరు, బాంబే. ఓన్లీ మన కంట్రీ అయినా లేకపోతే వేరే కంట్రీకి కూడా ఏమన్నా?
వేరే కంట్రీస్ మనం సప్లై చేయము.
చేసే వాళ్ళకి చేస్తాం.
ఓకే, మ్యాక్సిమం అయితే ఇండియా మొత్తం కూడా దీన్ని పంపిస్తారన్నమాట.
అవును,
ఇది ఏంటిదండి ఇది?
ఇదంతా ఫ్యాబ్రికే,
ఫ్యాబ్రిక్. అది దీని పేరు ఏంటి, దేనికి ఉపయోగిస్తారు? దుప్పట్లుగా,
దుప్పట్లు కాదు, గార్మెంట్, టాపులకి, షర్ట్లకి, లేడీస్ లేడీస్ ప్యాంటు షర్టు అలాంటివి.
గా షర్ట్లకి మ్యాక్స్ లే అలాంటి. ఓకే, శారీస్కి ఏమైనా ఉపయోగిస్తారండి?
శారీస్ వేరే ఉంటాయి, క్లాతే వేరే అసలు అది.
వేరే ఉంటాయి. ఓకే ఓకే అండి, చాలా thanks అండి మాకు విలువైన సమాచారం అందించినందుకు. ఓకే అండి. ఇది లే లేడీస్ యూజ్ చేసుకునే చీర అండి ఇది, శారీ.
చీర అండి,
ఇది కాటనా లేకపోతే మామూలు సిల్క్ ఇది?
సిల్క్ అండి.
ఓకే. ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది వెయ్యి రూపాయలండి.
ఇది వెయ్యి రూపాయలు పడుతుంది. డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా దీనికి?
లేదండి, అంత ఫిక్స్డ్, అంత wholesale rate
అంతా fixed wholesale rate వెయ్యి రూపాయలు అంటే వెయ్యి రూపాయలు.
అంతే.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరే వేరే ఐటమ్స్ ఉంటాయి, చూపించండి.
వేరే అరే నైటీలు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి ఉన్నాయి నైటీలు
పోయి చూపి.
ఇది నైటీ అండి.
నైట్ లేడీస్ నైటీ మూడు వందలు అండి.
ఇది ఇది ఎంత పడుద్ది అండి? ఇది మూడు వందల రూపాయలు. అయితే వీటిలో డిస్కౌంట్స్ మాత్రం ఏమన్నా?
అంత హోల్సేల్ అండి.
హోల్సేల్ హోల్సేల్ ఎంత అంటే అంతే ఇక రేటు. ఇప్పుడు మగవాళ్ళు వాడుకునే
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళు ప్రాఫిట్ వేసుకుని అమ్ముకోవడమే అంతే.
అమ్ముకోవడం ఇక వాళ్ళ అది వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇంకా
దాని దాని ఇష్టాన్ని బట్టి ఒక యాభై వంద అట్లా వేసుకోవటం.
మరి లు లుంగీలు ఇవి,
లుంగీ ఉంది, బెడ్షీట్.
bedsheet. Okay okay, bedsheet కూడా చాలా బాగుందండి కలర్ది. ఇది కాటనే కదండి?
అవును,
ఇది ఇది ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది ఐదు వందలండి.
ఐదు వందలు. ఇవి ఇవేంటి అండి? ఇవి ఫ్యాబ్రికే, ఫ్యాబ్రిక్.
ఇదంతా ఫ్యాబ్రిక్కే, ఇదంతా మొత్తం ఫ్యాబ్రిక్కే.
ఓకే,
ఈ బెడ్షీటు రెండు పిల్లో కవర్లు ఉంటాయి.
పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి. ఇది పిల్లో కవర్ అయితే ఎంత అండి ఇది?
పిల్లో కవర్ ఒకటి వంద రూపాయలు.
ఒకటి వంద రూపాయలు. ఓకే, ఇది ఒకటి వంద రూపాయలు అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి ఇది. లుంగీలు కూడా చూపించండి ఒక లుంగి. ఇది కూడా ప్యూర్ కాటనే కదా సార్ ఇది?
అవునండి, కాటన్ ప్యూర్ కాటన్ అయితేనే కలర్స్ బాగా డెవలప్ ఇది అవుద్ది.
ఓకే, ఇది బా డెవలప్ అవుద్ది. ఇది ఇది ఎంత పడుద్ది అండి లుంగి?
అది లుంగి రెండు వందలు అండి.
ఇది రెండు వందల రూపాయలా? ఓకే, దీని మీద కలర్ ఇదంతా కూడా ఇక్కడే కదండి, మన ప్రింటింగేగా మొత్తం.
అంతా అంతే. మనకు అలా కోర రావటమే, ఆ కోరానే ఇలా తయారు చేస్తాం.
ఓకే, చాలా బాగుందండి ఇది. ఆ తానంటే ఎన్నో మీటర్లు అన్నారు మీరు?
పది మీటర్లు,
పది మీటర్లు తానంటే దీనికి ఎన్ని వస్తాయండి?
ఐదు ఐదు దుప్పటాలు,
ఐదు.
ఐదు దుప్పటాలు. Okay okay,
ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఏం చేస్తారంటే టాప్ కానీ బాటమ్ కానీ వేసుకుంటారు, మిగతాది వేరే కలర్, ప్లెయిన్ కలర్ వేసుకుంటారు, ఏదో Matching, అన్నీ ఒకటే కాకుండా.
plain colour. Okay, అన్నీ ఒకటే. అయితే మొత్తం కలంకారీలో యూజ్ చేసే ప్రోడక్ట్స్ అన్నీ కూడా దాదాపుగా ఎన్ని చెప్పారు మీరు? మగవాళ్ళు యూజ్ చేసే లుంగి, షర్టు, తర్వాత కాటన్స్, తర్వాత ఇంకా bed pillow covers,
Door curtain, bedsheet, pillow cover, ladies top, bottom, dupatta.
Dupatta, ఇవన్నీ కూడా దీంట్లోనే యూజ్ చేస్తారు. మన్నిక కలిగింది బ్లౌజ్ కానీ.
బ్లౌజ్ కానీ అన్నీ అన్నీ ఉంటాయి.
Okay okay, ఈ ఈ చున్నీ దుప్పట.
చున్నీ అండి అది. దుపట్టా.
Okay Okay white.
only dupatta. White ఇదిగో ఇలా వస్తుంది.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి, అందరికీ తెలుస్తుంది. చాలా thanks అండి.